దేవస్థానం. I was an agnostic. Agnostic అంటే డౌటింగ్ మాస్టర్. అది దానివల్ల నేను వెళ్ళలేదు. సరే ఎందుకబ్బా మీరు రెస్ట్ తీసుకోవాలనుకుంటే మాస్టర్ గారికి చెప్తున్నారు, మందిరంలో పడుకోమంటున్నారని అయిష్టంగానే పోయి పడుకున్నాను. సరే ఆ పూజ 7 వరకు జరిగింది. 7 తర్వాత రండి మీరు రూమ్కి రండి అన్నారు. సరే అక్కడ మద్రాస్ హోటల్ ఉండేది బాబా గుడి ముందరే మద్రాస్. అప్పుడు డైరెక్ట్ ఎంట్రీ, ఇప్పుడు దాకా అంత క్యూ ఏం లేదు, తక్కువ మంది వచ్చేవాళ్ళు అనమాట. 70sలో చాలా తక్కువ మంది భక్తులు వచ్చేవాళ్ళు. నేరుగా ఎంటర్ కావడమే హాల్లోకి. అంత చెప్పాను. ఆ టిఫిన్ చేసేటప్పుడు అంత చెప్పేలా జరిగింది సార్ అన్నారు. అంటే see how miraculously it happened అన్నారు. ఆ మాస్టర్ గారు ఇంగ్లీషు కొంచెం మెలోడియస్గా ఉంటుంది, ఎందుకంటే కొంచెము సార్కి ఫెమినైన్ టోన్ ఉండేది, అంటే ఆడ టోన్, అంటే మరీ ఆడవాళ్ళ కాదు, అది చాలామంది తెలుసు నాకు డైరెక్ట్ స్టూడెంట్స్ కాదు. ఆ ఫెమినిజం కనపడేది. ఆ ఇంగ్లీష్ కూడా చాలా స్పాంటేనియస్గా వచ్చేది. ఆ ఇంగ్లీష్ అంటే నాకు ఇష్టం చెప్పాలి, గుర్తున్నాయి. ఒకటి అంటే మాస్టర్ గారు లేట్గా పెళ్లి చేసుకున్నారు. నేను ఒకటే ప్రశ్న అడిగాను, సోషాలజీలో మిసోజినిస్టు మిసోగమిస్టు రెండు ఉంటాయి. అంటే స్త్రీలను ద్వేషించేవాళ్ళు, వివాహ వ్యవస్థను ద్వేషించేవాళ్ళు. మీ ఈ రెండింటిలో మీరు ఏ కేటగిరీ సార్ అని అడిగాను డైరెక్ట్గానే. అంటే రెండు కాదు, ఎందుకంటే కలియుగంలో మనకి సూటబుల్గా ఉన్న స్త్రీలు దొరకరు. ఎందుకంటే మన వేవ్ లెంగ్స్ మ్యాచ్ కానప్పుడు వాళ్ళు ఇబ్బంది పడతారు, మనం ఇబ్బంది పడతాం. అందువల్ల కుటుంబ కలహాలు ఉంటాయి. నాకు సూటబుల్ మ్యాచ్, సూటబుల్ అలయన్స్ ఇప్పుడు వచ్చింది. ఆమె కూడా అమ్మ ఆశ్రమంలో చాలా ఏళ్ళు ఉండింది, అంటే మాస్టర్ గారి పత్ని, ఆమె కూడా అమ్మ ఆశ్రమంలో ఉండింది కాబట్టి ఇప్పుడు ఆ మ్యాచ్ వచ్చింది, మాకు సరైన జరుగుతుంది అనే ఉద్దేశంతో చెప్పాను. సరే మీరు ఐఏఎస్ వదులుకున్నారు సార్, క్రేజీ కోర్స్ కదా అది, క్రేజీ జాబ్ అన్నారు. అంటే లేదు, దాని మీద నాకు ఎప్పుడు కోరిక లేదు, ఏదో పోటీతత్వంతో మా అన్న మీద పోటీతత్వంతో రాశాను, సో నేను కూడా నెగ్గగలనే ఉద్దేశంతో దాని మీద నాకు మనసు లేదు అన్నారు. సో ఇలాగే చాలా చాలా అనేక విషయాలు మాట్లాడుకుంటూ వారం రోజులు గడిపేస్తాం. సరే అప్పుడు సార్ ఇక్కడి నుంచి నేను బెనారస్ పెడతాను కాశీకి అన్నారు. అంటే కాశీ పొద్దున ఎండలు ఎక్కువగా ఉంటాయి, మే నెల ఎండలు ఎక్కువ ఉంటాయి, ఇప్పుడు వద్దు అక్కడికి, మీరు గాణగాపూర్ వెళ్ళండి అన్నారు. నృసింహ సరస్వతి ఉన్నారు అక్కడ. గాణగాపూర్లో రోజుకు ఒక పూట మనం భిక్ష చేయొచ్చు, కరభిక్ష. రోజుకు ఒక పూట అక్కడ భోజనం సమృద్ధిగా పెడతారు, అంతకాదు ఎందుకంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఐటెం పెడతారు కాబట్టి. సో ఒక రోజు మీరు ఒక పూట తింటే రోజంతా గమనం ఉండొచ్చు, దానం చేసుకోవచ్చు, మీ పనులు మీరు చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళండి అన్నారు. అది ఎక్కడుందో నాకు తెలియదు, గాణగాపూర్. సరే అని చెప్పాను. తర్వాత మాస్టర్ గారు 1 వీక్ తర్వాత వెళ్ళిపోయారు. నేను కూడా మళ్ళీ అక్కడి నుంచి పండర్పూర్కి పోవడం, మళ్ళీ నడకే, మళ్ళీ డబ్బులు లేవుగా, మళ్ళీ పండర్పూర్ నుంచి తర్వాత గాణగాపూర్, దాదాపు ఇదంతా 1 మంత్ పట్టింది. అంటే 1 వీక్ షిరిడీలో, మిగతా రోజులు 21 డేస్ మిగతా పక్క పక్క ఊళ్ళు మొత్తం మేము 1 మంత్. అప్పుడు అడిగాను, సార్ సన్యాసం తీసుకోవాలని అనిపిస్తే ఏం చేయాలి అంటే, బలీయంగా అనిపిస్తే 3 సార్లు సన్యాసం తీసుకోండి, లేదు లేదు ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తే బలీయంగా 3 సార్లు అనిపిస్తే ఇంటికి వెళ్ళిపోండి అన్నారు. అంటే శరత్ బాబు మాస్టర్ గారు అన్నారట, he has to become a household, he will come back అని చెప్పారంట. నాకు తెలియదు ఆ విషయం. తర్వాత శరత్ బాబు నేను తిరిగి వెళ్ళిపోయిన తర్వాత చెప్పాడు. సరే 1 మంత్ తర్వాత మళ్ళీ ఇక్కడ కొన్ని అనుభవాలు ఉన్నాయి. ఈ 21 డేస్లో షిరిడీలో కొన్ని ఆధ్యాత్మిక అనుభవాలు ఉన్నాయి. అవి బహుశా ఈ స్టేజ్ మీద మాట్లాడడానికి నాకైతే ఇబ్బంది లేదు, కానీ టైం సరిపోదు అని చెప్పి కొన్ని ఆధ్యాత్మిక అనుభవాలు వచ్చాయి నాకు. అయితే ఆయన మాస్టర్ గారు ఏమన్నారంటే, ఇలా వస్తున్నాయి సార్ అనుభవాలు అంటే, no don't bother about experiences, go ahead అని చెప్పారు. అంతే. సరే అనుభవాలు ఒక్కొక్కటి అనుభవాలు మారుతూ వచ్చాయి, కాన్స్టాంట్గా అప్పుడున్నాడు ఇప్పుడు లేదు. సరే అక్కడ ఈ దారిలో కూడా మళ్ళీ 21 డేస్లో కూడా అనేక అనుభవాలు వచ్చాయి. ఇవన్నీ కూడా ఏంటంటే నన్ను ఆధ్యాత్మిక మార్గంలో కన్ఫర్మ్ చేయడానికి, కన్ఫర్మ్ లేకపోతే నేను కూడా నాకున్న టెంపర్మెంట్కి నేను నక్సలైట్ ఉద్యమంలో చేరి ఉండేవాడిని, ఎర్రబాటు పట్టి ఉండేవాడిని. ఎందుకంటే నేను ఎమర్జెన్సీలో ఒకరోజు జైల్లో ఉన్నాను. అప్పుడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టింది, ఒకరోజు జైల్లో 24 అవర్స్ గడిపా. అది ఎట్లుంటుందో తెలుసు నాకు. అప్పుడు లక్కీగా మా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ వచ్చి పాపం పిల్లలు వాళ్ళు పరీక్షలు రాయాలి, వాళ్ళు వదిలిపెట్టండి అని సీఎంతో మాట్లాడి మమ్మల్ని రాత్రి 2 గంటలకు బయటకు తీసుకొచ్చారు. మరి ఇవన్నీ కూడా ఈ కాస్మిక్ డిజైన్లో కూడా బహుశా కాస్మిక్ డిజైన్ ప్లాన్ అనుకుంటా ఇప్పుడు ఆలోచన చేస్తే. సరే మొత్తం మీద 1 మంత్ అయిపోయిన తర్వాత నేను విద్యానగర్కి వెళ్ళాను. విద్యానగర్కి వెళ్తే ఫస్ట్ టైం నేను విద్యానగర్కి పోవడం. అక్కడ పోతే ఎట్లా అన్ని పుస్తకాలు ఉన్నాయి, బాబా ఫోటో ఉంది, ఇంకో రెండు ఇంకా యోగుల ఫోటోలు ఒక 4-5 ఉన్నాయి. లోపల కిచెన్లో కూడా ఏం లేదు నాకు తెలిసి, ఏదో 2-3 గిన్నెలు అవి ఉన్నాయి. మాస్టర్ గారు కూర్చోండి అన్నారు. లోపలికి తీసుకెళ్ళారు, కిచెన్లోకి తీసుకెళ్ళి కాఫీ ఇచ్చారు. ఇంతకుముందు రామచంద్ర చెప్పారు, నేను I will protect you for generations, for అనేక జన్మాస్ అని. అలాంటి ఎక్స్ప్లెనేషన్ నాకేం చెప్పలేదు, నేను అడగలేదు. అవసరం గృహస్థుడు కదా, గృహస్థుడు కాబట్టి గృహస్థుడు ధర్మం పాటించాడని అనుకున్నాను అంతే. అప్పుడు ఆయన దగ్గర ఉన్న శిష్యులు, అరే మమ్మల్ని ఇంతవరకు ఎవరిని కిచెన్లోకి తీసుకెళ్ళలేదు, మాస్టర్ గారు మిమ్మల్ని తీసుకెళ్ళారు, అదేంటి మీరు అసలు స్టూడెంటే కాదు, ఏమో నాకు ఇవన్నీ తెలియదబ్బా, మాస్టర్ గారు పిలిచారు, లోపల వెళ్ళని ఇచ్చారు. మాస్టర్ గారు ఎంత ప్రేమిస్తారంటే మనుషుల్ని. అక్కడ బయట నీళ్లు ఉన్నాయి, ఉప్పు నీళ్ళు ఉంటాయి, సోప్ తీసుకొచ్చి కొత్త సోప్ ఇచ్చి, అంటే మనం ఒక గెస్ట్ని ఏదైనా ట్రీట్ చేస్తామో అది మీరేం గెస్ట్లు కాదు, మమ్మల్ని అంత ప్రేమగా చూడక్కర్లేదు నిజానికి, మేము ఎక్స్పెక్ట్ చేయము కూడా. అంత ప్రేమగా, ఎంత అసలు బాగున్నారా అని ఆ పదంలోనే ఎంతో స్వీట్నెస్ కనపడుతుంది.
చెప్పడం అట్లా అక్కడ ఫస్ట్ టైం వెళ్ళడం జరిగింది. సార్ అప్పుడు సరే ఇప్పుడు ఏం చేస్తారు, ఎంఏ లేదు, డిగ్రీ లేదు కదా, ఆ ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ వాళ్ళు ఏదో భావాద ధ్యానం మహేష్ యోగి అప్పుడప్పుడు వరల్డ్ వైడ్ అంతా పెద్ద ట్రైనింగ్ ఇస్తున్నారు. 3 నెలల ట్రైనింగ్, 400 రూపాయలు జీతం. దాంట్లో చేరండి. నేను శరత్బాబు ఇద్దరం చేరాము, 120 మంది చేరాము. కాకపోతే రిగరస్ ట్రైనింగ్ అది చంపేస్తారు అంతే చెప్పాలంటే. అలాంటి రిగరస్ ట్రైనింగ్కి తట్టుకోలేక వాళ్ళు దాదాపు 1 వీక్లో 120 మందిలో మిగిలింది 60 మందే. అందరూ పారిపోయారు. అరే దీంట్లో ఉంటే మనం సన్యాసం అయిపోతాం రోయ్ వెళ్ళిపోయాడు కూడా. ఆ రిగరస్ ట్రైనింగ్ తీసుకున్నాను. మహేష్ ఇన్స్టిట్యూట్లో భావాద ధ్యానము ఇన్స్ట్రక్టర్గా, అంటే యోగాసనాలు ప్లస్ మెడిటేషన్ ఇవన్నీ కూడా దాదాపు 1 ఇయర్ నేను అందులో పనిచేశాను. ఆ ప్రజల్లో ఆ ధ్యానం చెప్పేవాడు. సరే ఎందుకో ఆ ఆర్గనైజేషన్లో నేను ఫిటిన్ కాలేను అంటే అని అనిపించింది నాకు. అక్కడున్న వాతావరణం, అప్పుడున్న వాతావరణం, అది అఫ్కోర్స్ ఆర్గనైజేషన్ అది చాలా పతనావస్థ పోయిందనుకోండి. బహుశా అందుకే అనిపించింది. నేను మాస్టర్ గారు అన్నా, సార్ నాలాంటి టెంపర్మెంట్ ఉన్న వాళ్ళు ఆ ఆర్గనైజేషన్లో ఉండలేరు, 400 రూపాయల కోసం ఆర్గనైజేషన్లో పనిచేయక్కర్లేదు, 400 రూపాయలు నేను ఎక్కడైనా సంపాదించుకోను, లేదు ఇది సంపాదించుకోలేకపోతే మా ఊరికి పోయి వ్యవసాయం చేసుకుంటాను నేను సంతోషంగా, మా ఇంట్లో కూడా చదువుకోలేదు, నేను ఇంతవరకు చదువుకోవడమే గొప్ప, నేను వెళ్ళాను. కాకపోతే నాకు రీసెర్చ్ చేయాలనిపించింది మార్క్సిజం మీద. మతం మత్తు మందు అంటున్నారు కదా, మీరేం మత్తు మందు కాదంటున్నారు. ఇప్పటికి నాకు అర్థమైంది కొంత ఈ పుస్తకాలు అవి చదవడం వల్ల. ఎట్లా అంటే ఆ సాయిబాబా గురించి, జీవితం గురించి అప్పటికి బాగా రామకృష్ణ పరమహంస, వివేకానంద, తర్వాత పాల్ బ్రంటన్, మేము ఇప్పుడే మేడం గారు అన్నారు పాల్ బ్రంటన్ కొన్ని చాలా పుస్తకాలు రాశారు. ఆయన తిరువణ్ణామలైకి వచ్చారు. ఆయన Tiruvannamalai Paul Brunton mountain path అనే జర్నల్కి ఎడిటర్గా పనిచేశారు చాలా కాలము. సో అవి చాలా ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడం జరిగింది ఈ షార్ట్ పీరియడ్లో. సరే నేను మార్క్సిజం మీద చేస్తాను సార్, ఆ టాపిక్ ఇస్తే చేస్తాను, వేరే టాపిక్ ఇస్తే నేను చేయను, కాబట్టి మీరు ఆ ప్రొఫెసర్కి చెప్పి, అప్పుడు ఆయన ప్రొఫెసర్, ఎందుకంటే ప్రొఫెసర్ ఇస్తారు టాపిక్, స్టూడెంట్కి చాయిస్ ఉండదు, కాబట్టి మీరు ఆ ప్రొఫెసర్కి చెప్పి నాకు ఈ టాపిక్ ఇప్పించండి సార్ అని వెంటనే రాశాడు. See that Professor Reddy, Mister Reddy gets a suitable topic on Marxism which is interested అని ఇంగ్లీష్లో ఒక కాకుముఖ రాసేశారు. మాస్టర్ గారు రాశారా, ఆ టాపిక్ ఇస్తారా మరి నీకు అని ఆ టాపిక్ ఇచ్చారు మార్క్సిజం మీద. దీన్ని పబ్లిష్ చేయాలి. అప్పుడు నేను 4 major religions, Hinduism, Buddhism, Christianity, Islam, ఈ 4 మేజర్ రిలీజియన్స్ చదవడము, తర్వాత మైనర్ రిలీజియన్స్ ఉన్నాయి, కన్ఫ్యూషనిజం, జైనిజం, ఇలాంటి రిలీజియన్స్ కూడా చదువుకోవడము. మార్క్సిజం, మార్క్స్ చెప్పింది అంటే ఆ స్టేట్మెంట్ వరకు మత్తు మందు అనే ఆ ఒక్క స్టేట్మెంట్కి సంబంధించి ఆయనకు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చాడని తర్వాత పరిశోధనలు తేలింది. సరే మా గైడ్ కొంచెం ఆయన కొంచెం డిలే చేస్తారు. ఆయన దగ్గర చాలామంది 10 ఏళ్ళు 5 ఏళ్ళు రీసెర్చ్ చేయాల్సి వస్తుంది. అది అందరికీ అనుభవమే. అలా చేస్తాను మాస్టర్ గారు, సార్ ఆయన దగ్గర శతాబ్దాలు పడతాయి, దశాబ్దాలు పడతాయి సార్ రీసెర్చ్ చేయాలంటే, మీరు ఒక మాట చెప్పండి ఆయనతో మా గైడ్తో అంటే వెంటనే letter, see that Mister Reddy gets his degree within the schedule time అని ఒక లెటర్ అనమాట. అంటే ఒక వ్యక్తి కోసము ఆయన అన్ని పనులు, అది అక్కడ నాకు వండర్ అనిపిస్తుంది. మనం ఏదో అడిగితే వెంటనే మనమైతే బద్ధకంతో ఎప్పుడు రాస్తామో పూర్తిగా మర్చిపోతాం కూడా. మాకేం సంబంధం లేదు, నాకు ఆయనకి నిజానికి ఏం అనుబంధం లేదు, నేను ఆయన డైరెక్ట్ స్టూడెంట్ కాదు. నాకు కాకతాళీయంగా అంటే విత్ ఇన్ కోర్స్ కొటేషన్ కాకతాళీయంగా ఒక హాస్టల్లో యూనివర్సిటీలో పరిచయమైన వ్యక్తి చెప్పాలంటే వెంటనే ఆయన లెటర్ రాస్తారు, షెడ్యూల్ టైంలో ఆయన డిగ్రీ ఇప్పించండి అయిపోయింది. సో షెడ్యూల్ టైంలోనే స్టిపులేటెడ్ టైంలో నాకు డిగ్రీ వచ్చింది. అది దీన్ని పబ్లిష్ చేయాలన్నారు. తర్వాత అది పబ్లిష్ చేయడానికి కొంత డిలే అయింది. అది ఒక రకంగా లేట్గా పబ్లిష్ చేశాం. That TTD వాళ్ళు దాన్ని పబ్లిష్ చేశారు. టీటీడీ వాళ్ళు మొదలు ఒప్పుకోలే, ఎందుకంటే రిలీజియన్ ఎంకరేజ్ చేస్తున్నారు మార్క్సిజం, కమ్యూనిస్టులు వాళ్ళు మళ్ళీ మన మీద పడతారని చెప్పి ఫస్ట్ అప్పీల్లో ఎగిరిపోయింది. ఆ విధంగా మా అల్టిమేట్గా మొత్తం మీద మాస్టర్ గారి ఆజ్ఞ మేరకు ఆ పుస్తకం పబ్లిష్ చేయడం, దాన్ని చాలామందికి, ఎందుకంటే దాని కాస్ట్ అంతా టీటీడీ వాళ్ళు ఇచ్చారు. సో నేను ఆ బుక్స్ అన్ని దాదాపు అందరికీ ఫ్రీగా ఇచ్చేసాను. అది అఫ్కోర్స్ రీప్రింట్ చేయలేదనుకుంటే అది వేరే విషయం. తర్వాత సాయి పరిశోధనలో నేను యూనివర్సిటీలో ప్రొఫెసర్గా కావడం, తర్వాత రిటైర్డ్ కావడం, యూజీసీ వాళ్ళు ఒక 9 లక్షల రూపాయలు మొత్తం సౌత్ ఇండియాలో ఈ సాయి తత్వం ఎలా ఉంది అని ఒక టాపిక్ ఇచ్చారు. దాదాపు నేను సౌత్ ఇండియాలో అన్ని స్టేట్స్లో తిరిగి భక్తుల యొక్క అనుభవాలు సేకరించాను. దాన్ని బహుశా సాధ్యమైన తొందరలో దాన్ని వెలుగులోకి తీసుకొస్తాను ఆ బుక్ని. అది సో ఇవన్నీ కూడా చెప్పాలంటే ఒక కాస్మిక్ డిజైన్లో భాగమే. ఈ మరి ఇంకొక 5 నిమిషాలు నాకు ఉన్నాయి సార్, చాలా పాయింట్స్ క్లుప్తంగా చెప్పాలి. ఓకే అయిపోయింది సార్. తర్వాత నేను శరత్బాబు కలిసి ఒక ప్రైవేట్ కాలేజ్ పెట్టాలనుకున్నాను. ఆ రోజుల్లో ప్రైవేట్ కాలేజ్ దాదాపు లేనిట్లేదు. పెట్టాలనుకుంటే మాస్టర్ గారు, సార్ మీరు ప్రెసిడెంట్గా ఉండాలి, మేమేదో ఆ బయట పనులు మేము చూస్తాం సార్ అన్నాడు. మొదట ఒప్పుకోలేదు. మళ్ళీ శరత్ బాబు కొంచెం చదువు ఎక్కువ కదా సార్, మీకు సినిమా వాళ్ళు ఎక్కువ మంది తెలుసు కదా, జ్యోతిలక్ష్మి అంటే ఆ రోజుల్లో ఆమె అన్ని ర్యాంప్ పాత్రలు వేసేది. సార్ జ్యోతిలక్ష్మిని పిలిపిస్తే మనకు పెట్టుబడి అంతా వచ్చేస్తుంది సార్ అన్నాడు. అంటే ఒకటే మాట చాలా సీరియస్గా, మామూలుగా అయితే జోవియల్గా ఉంటారు. చూడు సార్, నువ్వు ప్రజల వ్యామోహాల్ని బలహీనతల్ని ఎన్కాష్ చేసుకొని కాలేజీలు పెట్టక్కర్లే, ఒకవేళ పెట్టినా అది చాలా కాలం ఉండవు. అంటే ఒక వ్యాంపు పాత్ర వేసే జ్యోతిలక్ష్మి తీసుకొచ్చి డ్యాన్స్ చూపించి ఆ విరాళాలు సేకరించి, అంటే ఆయన చూడండి ఆ థాట్, ఆ వేవ్ లెంగ్త్. మాకు లేదు అంత ఆలోచన, మాకేం కాలేజీ పెట్టుకోవాలి అంతే.
సరే డబ్బు మాకు ఉద్యోగం లేదు కాబట్టి, అంటే వెంటనే స్పందన వచ్చేసింది. అయితే నేను ప్రపోజ్ చేయలేదు, కాలేజ్ పెట్టాలని నేను ప్రపోజ్ చేయలేదు, జ్యోతిలక్ష్మి డాన్స్ నేను ప్రపోజ్ చేయలేదు. తను చదువు పూర్తి తను ప్రపోజ్ చేశాడు, వెంటనే రిజెక్టెడ్. పోనీ సార్ మేము ఏదో చేస్తాము, మేము అప్పుడు సీఎం జగన్మోహన్ ఉన్నాడు, కాలేజ్ పెట్టడానికి ప్రయత్నం చేశాం, కలిసాము, మీరు ప్రెసిడెంట్గా ఉండాలని అన్నారు. నాకు ఏ బాధ్యతలు వద్దు, బాబాని అడుగుతారు కదా, మీరు కూడా మా వ్యాపారంలో భాగస్వాములు రండి అని షిరిడి సాయిబాబాని అడిగారు. అటుగా ఈయన అడిగాడు, మీరు కూడా కాలేజీలో జాయిన్ అయ్యండి, మీరు ఎట్లా ప్రైవేట్ కాలేజీ కదా మా దాంట్లో జాయిన్ అయ్యండి అంటే నాకు ఎలాంటి అటాచ్మెంట్ వద్దు అని చెప్పారు. ఓకే, అదొకటి. తర్వాత సింప్లిసిటీ చెప్పాను. మొత్తం ఇంట్లో ఏ షాప్లో ఉండేది, ఎలాంటి దిండు కూడా ఉండేది కాదు వాళ్ళ ఇంట్లో, మాస్టర్ గారి ఇంట్లో అన్ని ఈత షాపులే అక్కడే. అంటే అంత సింపుల్ లైఫ్ నేను ఊహించలే చంపాలంటే. అట్లాంటి వాళ్ళు మళ్ళీ చూడలేదు, నాకు ఈ 40 ఏళ్లలో నేను చూడలేదు. ఉన్నారని ఎక్కడైనా అని ఈత షాపు. తర్వాత నా వరకు అంటే మిగతా వాళ్ళ విషయం గురించి నాకు పెద్దగా తెలియదు, కానీ ఎప్పుడు కూడా మీరు ఇది చేయండి అది చేయండి అని ఇంపోజ్ చేసింది ఇంటి పద్ధతి లేదు. మేము సినిమా సార్ శంకరాభరణం సినిమా వచ్చింది సార్, సినిమా చూసి వచ్చేసాం నేను శరత్బాబు, బాగుందా అనేవాడు అంతే. తర్వాత జిడ్డు కృష్ణమూర్తి దగ్గర పోయి మద్రాస్ పోయినాం సార్, జిడ్డు కృష్ణమూర్తి, ఎందుకంటే ఆయన అగ్నాస్టిక్, మొత్తం ఆలోచనలన్నీ మారిపోతాయి. ఆయన దగ్గర పోయినాం, ఉపన్యాసం పోయి ఉపన్యాసం వచ్చాము పోయినాం సార్ అంటే అలాగా అన్నాడు. అదే వేరే వాళ్ళు సార్ శ్రీధర్ని పోవద్దని చెప్పారంటే మీరు ఎందుకు చెప్పారు, మమ్మల్ని సరే అంటున్నారు సార్, అతను శ్రీధర్ వద్దన్నారంట కదా అంటే శ్రీధర్ పొమ్మని చెప్పామంటే శ్రీధర్ అక్కడికి లెక్చరింగ్ చేసి నువ్వు చెప్పిందంతా తప్పు అంటాడు, అందువల్ల పోవద్దులే పోవద్దు నువ్వు అని చెప్పారు. అంటే మనుషుల ఎవల్యూషన్ని, అంటే ఆ మానసిక స్థితిని బట్టి వాళ్ళ ఎవల్యూషన్ బట్టి మాస్టర్ గారు చెప్పేవారు అని తర్వాత తర్వాత అనిపించింది, అప్పుడు కాదు కానీ. తర్వాత లెటర్స్ రాయడంలో ఎంత ప్రాంప్ట్ అంటే నాకు శరత్ చెప్పాడు, దాదాపు ఆయన జీవితంలో అర్ధం డబ్బులు కేవలం ఉత్తరం అంటే కార్డులోనే ఉంటాయి మొత్తం అన్నీ కూడా. దాదాపు 50% జీతము ఉత్తరాలు రాయడానికి సరిపోయిందంట. ఎంతమంది ఖర్చు పెడతారని చెప్పండి. తర్వాత వాళ్ళ అమ్మగారు స్టెప్ మదర్ తిరుపతిలో ఉండేవారు. ఆమె భరద్వాజ వస్తున్నారంటే ఆమె ఇంత పళ్ళు అవన్నీ తీసుకొచ్చేవారు, చాలా పెద్దగా. ఆయన అప్పటికప్పుడే అందరికి వచ్చిన వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూషన్ అయిపోతుంది. ఆయనకేం పెట్టుకోడు మళ్ళీ రేపటికి. అంటే మన జీసస్ క్రైస్ట్లో ఉన్నది don't save for tomorrow అని, ఆ చెంచోటి ఫిలాసఫీ అనమాట. అంటే రేపటికి అనే కాన్సెప్ట్ లేదు, రేపటికి ఉండొచ్చు కదా, అక్కడేం దొరుకుతుంది కదా. అక్కడ రోజు పనికి మాలిన ఫుడ్ హోటల్ తినే బదులు ఈ ఫ్రూట్స్ తినచ్చు, పెట్టుకోడు. ఆమె మాతో చెప్పేది వాళ్ళ స్టెప్ మదర్, ఆయన భరద్వాజ నేనేం తీసుకెళ్తాను, ఆయన ఏం ఉంచుకోండి మీకు ఇచ్చేస్తాడని. ఏమో మాస్టర్ గారు భావన ఏంటో మాకు తెలియదమ్మా, ఇది ఆయన పద్ధతి అని చెప్పేవాడు. సో అంటే ఈ ఫుడ్తో అటాచ్మెంట్ కానీ లేదా వస్తువులు సేకరించడంలో అటాచ్మెంట్ కానీ నాకైతే కనపడలేదు. తర్వాత ఫ్రీడమ్ నా వరకు మాత్రం అత్యంత ఫ్రీడమ్ ఇచ్చారండి. సార్ నేను రీసెర్చ్ చేస్తానంటే అన్నారు. బహుశా నేను యూనివర్సిటీలో పనిచేయలేము, నా జాతకరీత్యా నేను యూనివర్సిటీలో పనిచేయాలి, జాతకం నాకు తెలుసు. బహుశా ఆ డిజైన్, కాస్మిక్ డిజైన్లో ఇంకా వేరే విషయాలు చెప్పలేదేమో, నువ్వు ఇది చెయ్యి అది చెయ్యి అని ఎప్పుడు చెప్పలేదు, నేను అడగలేదు కూడా. కాకపోతే నేను ఇది చేయాలనుకున్నాను సార్ అంటే ఓకే అన్నారు. అన్న తర్వాత లాస్ట్లో ఒక 2 నెలలకు సమాధి అవుతారంగా థామస్ రెడ్డి కడపలో ఒక మీటింగ్ అరేంజ్ చేశారు. మధ్యలో గ్యాప్ వచ్చింది ఒక 10 ఏళ్ళు. నేను కడపలో పనిచేస్తున్నాను. అప్పుడు మాస్టర్ గారు వచ్చారు, మీరు కూడా రండి అంటే పోయాను. చూడటానికి ఇది దుంపదగా ఎంతకాలం కనపడలేదే అన్నారు. ఆ దుంపదగా ఫస్ట్ టైం నన్ను అంటే ఒకసారి తిట్టో గిట్టో నాకైతే అర్థం కాదు, ఈ దుంపదగా ఇంతకాలం కనపడలేదే అన్నాడు ప్రేమగానే. ఏదో నేను నవ్వేశాను అంతే. తర్వాత మళ్ళీ బస్ స్టాండ్లో ఉన్నాము, విజయవాడ బస్ ఎక్కుతున్నారు, 2 o'clock ఒక టైము, ఎవరు లేరు, థామస్ రెడ్డి, నేను, ఇంకెవరో అంటే ఎక్కువ మంది లేరు, కాన్వర్సేషన్ కూడా ఏం జరగలేదు. అప్పుడు నేను ఒక్కడిని అడిగాను, ఖాళీగా ఉన్నా కాబట్టి, మాస్టర్ గారు మీరు నాకు ఏమైనా చెప్పేది ఉందా అన్నారు. అడిగే ఇంకేమైనా చెప్పేది ఉందే అని అంటే నేను, ఎందుకంటే నాకు ఉన్న బేసిక్ డౌట్స్ అయితే క్లారిఫై అయిపోయినాయి నా పరిశోధనలో, మాస్టర్ గారి అడ్వైజ్లో లేదా ఆయన ఇచ్చిన ఆన్సర్స్లో. ఇంకా ప్రత్యేకంగా నాకేం తెలుసుకోవాలనిపించింది కాబట్టి ఇంకేమైనా చెప్పేది ఉందా అని అడిగాను. ఎందుకో ఆనందుడు బుద్ధుడిని అడుగుతాడు బుద్ధిజంలో, ఇంకా ఏమైనా చెప్పారంటే మిగిలిపోయిందా అని. బుద్ధుడు చూపిస్తాడు, చెట్టును చూపించి ఇంత ఉంది మీకు చెప్పేది, కింద ఆకులు రాలిపోయినాయి కదా ఇంతే చెప్పాను నీకు అంటాడు. బహుశా ఆ మాట చెప్పలేదు అనుకోండి, ఏం లేదు, you are a free man, you are a free man, ఇది వాడిన మాస్టర్ గారు వాడిన సెంటెన్స్. ఒక్కసారి వీలైతే షేగాం వెళ్తారండి అన్నారు. అఫ్కోర్స్ ఇంతవరకు పోలేదు అనుకోండి, పోతాను, ఎందుకంటే యూనివర్సిటీ బాధ్యతలను తీరిపోయి ఇప్పుడు విశ్రాంత దశలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కడికైనా పోవచ్చు. తర్వాత అనుకోకుండా లాస్ట్ ఇయర్ నన్ను అప్పటికప్పుడు స్టేజ్ మీద పిలిచి మాట్లాడమన్నారు. కాకపోతే కాశీరామ్ గారు మొన్న ఫోన్ చేసి మీ అనుబంధము, మీ అనుభవాలు మాస్టర్ గారితో ఆ విషయాలు మీరు మాట్లాడండి అనండి. బహుశా ఇది కూడా మా కాస్మిక్ డిజైన్లో మా గురుబంధుత్వంలో భాగంగానే నేను భావిస్తున్నాను. మరొకసారి కార్యక్రమ నిర్వాహకులకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకున్న అనుభవాలు మీ అందరితో షేర్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. సంతోషం.
గారు వారికి ఇచ్చిన ప్రేరణకి మనందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని శ్రీ బి వీరేష్ గారిని వచ్చి వారిని.